బాబా కార్ జోన్, మదనపల్లి రోడ్డు, కదిరి. మా వద్ద అన్ని రకమైన వెహికల్స్ ఉంటాయండి. మారుతి కానీ, ట్రైబర్ కానీ, టయోటా కానీ, ఎటియాస్ కానీ, మొత్తం అన్ని వెహికల్స్ ఉంటాయి. మారుతి వల్ల కార్లు చూస్తాం రండి, పోదాం రండి. టయోటా ఎటియాస్ ఇది 2017. ఇది 2017 టయోటా ఎటియాస్. ఇన్సూరెన్స్, టైర్లు అన్నీ ఆల్ ఓకే. 2017 జీడీ ప్లాటినం అనమాట. ప్లాటినం మనకు 6,50,000 చెప్తున్నాము, 6,30,000కి అవుతుంది ఫైనల్. అన్నీ ఆల్ ఓకే, రికార్డ్స్ పరంగా ఎవ్రీథింగ్ ఆల్ ఓకే. మీకు ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మారుతి బ్రిజా ZDi plus ఇది చాలా బాగుంటుంది వెహికల్. టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ మైనస్, చాలా బాగుంటుంది బండి. ఫైనాన్స్ ఏం లేదు. మీకు చేయించుకోవాలంటే ఫ్రెష్గా మేమే చేయించిస్తాం, ఇబ్బంది ఏం లేదు. 6,80,000 చెప్పినాము, 6,50,000కి అవుతుంది ఫైనల్గా. ZDi plus చాలా బాగుంటుంది, వైట్ కలరు, గుడ్ కండిషను, చాలా బాగుంటుంది ఇంజిన్ అంతా. అజయ్, ఈ 2019 ZDi plus, ZDi plus dual tone, చాలా బాగుంటుంది. 1,05,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ మైనస్, టైర్లు ఓకే. మీకు 11 లక్షలు చెప్తున్నాము, 10,50,000కి అవుతుంది. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఇది వెహికల్. ZDi plus Ertiga. Maruti Ciaz ఇది 2016 డిసెంబర్ 17 రిజిస్ట్రేషన్, ZDi plus top model. టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ ఓకే. 6,60,000 చెప్తున్నాము, 6,30,000కి అవుతుంది ఫైనల్ ఇది. అలాగా. ఈ 2015 ఇది, 15 16 రిజిస్ట్రేషను, సియాజ్ ZDi, button start అనమాట. చాలా బాగుంటుంది. టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ మైనస్. మీకు 5,60,000 చెప్తున్నాము, 5,50,000కి అవుతుంది ఫైనల్ ఇది. ZDi plus Ciaz, Maruti Ciaz. ఇది బలెనో 2019, జెట్టా సెకండ్ వర్షన్, టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ మైనస్. 6,80,000 చెప్తున్నాము, 6,50,000కి అవుతుంది ఫైనల్గా. చాలా బాగుంటుంది బండి. Finance available, good condition.
వ్యాగనార్ 2011, silver LXi, good condition, gas అన్నీ ఉంటాయి. మీకు 2,50,000 చెప్తున్నాము. 2.20, 2.10కి అవుతుంది ఫైనల్. వ్యాగనార్, మారుతి వ్యాగనార్. ये क्या नहीं लेना, ये होगी है, ये है. రెనాల్ట్ ట్రైబర్ ఇది, RXZ top model, insurance, టైర్లు అన్నీ all okay. First owner, reading showroom track 72,000 ఉంటుంది. మీకు 6,50,000 చెప్తున్నాము. 6,30,000కి అవుతుంది ఫైనల్. టైర్లు, ఇన్సూరెన్స్ అన్నీ ఆల్ ఓకే, డబల్కి అన్నీ ఉన్నాయి. RXZ button start, mileage కూడా మీకు 18 అబౌవ్నే ఏసీలో. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఓనరే. ఏ హోగీలు?
ఇప్పుడు స్టార్ట్ బోలో.
हाँ?
ఈ పూరే టోటల్ బోలో దుకాణం సేల్.
ఈ అన్ని వెహికల్ సేల్ చేసేదండి. మొత్తం వెహికల్స్ అన్నీ ఇక్కడెక్కడ ఉన్నాయి అన్నీ ఇవి. మారుతి బ్రీజా కానీ, ఎటియోస్ కానీ, బ్రీజా కానీ, ఎర్టిగా కానీ, సియాజ్ కానీ, సియాజ్, తర్వాత మారుతి బెలినో, తర్వాత వ్యాగనరు, ట్రైబరు, రెనాల్ట్ ట్రైబరు, మారుతి, టొయోటా ఎటియోస్, ఇవన్నీ వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి మన ఆఫీస్లో.
సరసమైన ధరలు.
మన నెంబర్, ఫోన్ నెంబరు నాగిరెడ్డిపల్లి బైపాస్ రోడ్డు, నాగిరెడ్డిపల్లి మదనపల్లి రోడ్డు, tea time hotel opposite. Phone number 9652277721, 9885055761.
Reasonable రేట్లకు ఇస్తామని.
మన వద్ద బాగా గుడ్ వెహికల్స్ ఉంటాయి. కస్టమర్ కూడా మంచి అందుబాటులో ఉంటాయి రేట్లు. ఫైనాన్స్ అన్నీ వగైరా అన్నీ అవైలబుల్ ఉంటాయి.